హుస్నాబాద్ను అన్ని విధాలుగా అభివృద్ధి చేసుకుందామని మంత్రి ponnam prabhakar అన్నారు. పలు వార్డుల్లో రోడ్లు, డ్రైనేజీల నిర్మాణానికి నిధులు మంజూరు చేశామని తెలిపారు. 10 సంఘాలకు 45 లక్షల చొప్పున ఇచ్చామన్నారు. ఎల్లమ్మ చెరువు కట్ట సుందరీకరణ అభివృద్ధికి శంకుస్థాపన చేసుకున్నామని గుర్తు చేశారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో పర్యటించిన మంత్రి ponnam prabhakar మున్సిపాలిటీ పరిధిలోని రోడ్లు, డ్రైనేజీ పనులకు శంకుస్థాపన చేశారు. కొత్త కాలనీలో మౌలిక సదుపాయాలు కల్పిస్తామని తెలిపారు.
అయితే రెడ్డి కాలనీ కమ్యూనిటీ హాల్కి సంబంధించి ఆల్రెడీ పట్టణంలో అక్కడ ఎల్లమ్మ గుడి దగ్గర 45 లక్షల రూపాయలు శాంక్షన్ చేసినాం. మళ్ళీ ఒకసారికి చూస్తా ఇక్కడ, ఎందుకంటే ఒకసారి మొన్ననే అందరికి ఇచ్చినాం కాబట్టి మళ్ళీ ఒకటి స్టార్ట్ అయితే అందరు మళ్ళీ డబల్ డబల్ అడిగే పరిస్థితి ఉంటుంది. అందరి పట్టణంలో అందరి పెద్దల ఆమోదంతో అక్కడ 45 లక్షల రూపాయలు ఇచ్చిన. మరి ఇక్కడ తర్వాత ముందు మెల్లమెల్లగా చేసుకుందాం. ముందైతే ఓపెన్ జిమ్, గుడి, మహిళా సంఘాల కార్యక్రమాలు, బస్సు, వాటరు, ప్రత్యేకించి 50 లక్షల రూపాయల రోడ్లు ఇవన్నీ చేస్తాను. అన్ని ఒక్కసారి కావమా తప్పకుండా. గత ఇంటి పర్మిషన్ ఇష్యూకి సంబంధించి కూడా నేను మాట్లాడతా.